ప్రజలు సీరియస్గా తీసుకున్నా లేకున్నా ఎంపీ తానిచ్చిన హామీలను మాత్రం సీరియస్గానే తీసుకున్నారు. పాఠశాల విద్యార్థుల సమస్యల నుంచి ఇటు రైతుల సమస్యలు, నిరుద్యోగుల సమస్యలు, మౌలిక సదుపాయాల కల్పనతో పాటు సామాజిక అంశాల నుంచి దశాబ్దాలుగా ఉన్న కొల్లేరు సమస్య వరకు ప్రతిదీ పరిష్కరించేందుకు అహర్నిశలు కృషి చేస్తున్నారట ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్. రాష్ట్ర స్థాయిలో పరిష్కారం అయ్యే పనులైతే ఫైళ్లు పట్టుకుని సీఎం ముందు ప్రత్యక్షమవుతున్నారట. అదే ఢిల్లీలో తేలాల్సిన పనులైతే ఆయా శాఖల కేంద్ర మంత్రులు, అధికారుల వెంటబడుతున్నారట. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలే కాదు, అంతకు మించి పనిచేస్తూ ప్రజలకు అసలైన పార్లమెంటేరియన్ అంటే ఎలా ఉంటారో చూపిస్తున్నారట. దాంతో ఈ తరహా పనితీరు ఎక్స్పెక్ట్ చేయలేదంటూ కొత్త తరం రాజకీయాల్లో మార్గదర్శిగా నిలుస్తున్నాడంటూ ఎంపీ మహేష్ యాదవ్ని జిల్లా ప్రజలు తెగ అభినందిస్తున్నారట. పామాయిల్ రైతులకు న్యాయమైన ధర ఇప్పించడంతో పాటు వర్జీనియా పొగాకు రైతులకు మద్దతు ధర అందించడంలో ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ చూపిన చొరవతో అక్కడి రైతుల మనసు గెలుచుకున్నారు. ఏలూరు రైల్వే స్టేషన్లో వందే భారత్ రైలుకు హాల్ట్ను మంజూరు చేయించి జిల్లా ప్రజల కల నెరవేర్చారు. జాబ్ మేళాల ద్వారా ఇప్పటికే ఐదు వందల మందికి పైగా నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించారు. ఏలూరు జిల్లాలోని గుండుగొలను వద్ద ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణానికి నాలుగున్నర కోట్లు మంజూరు చేయించారు. ఉంగుటూరు నియోజకవర్గం సహా అనేక చోట్ల పన్నెండు రైల్వే ఓవర్ బ్రిడ్జిల నిర్మాణానికి ప్రత్యేక చొరవ చూపి పనులు మంజూరు చేయించారు. అరవై నాలుగు లక్షల రూపాయల ఎంపీ ల్యాడ్స్ నిధులతో నూతన పోలీస్ బ్యారెక్స్ భవనం అందించడం, రెండు కోట్ల రూపాయల ఎంపీ ల్యాడ్స్ నిధులతో జిల్లాలోని యాభై ప్రభుత్వ పాఠశాలల్లోని విద్యార్థులకు ల్యాబ్ పరికరాలు సమకూర్చడం, ద్వారకా తిరుమలలో సామాజిక భవన నిర్మాణానికి నిధులు మంజూరు చేయడం, హనుమాన్ జంక్షన్లోని ఆలయంలో అన్నదాన సత్రాన్ని నిర్మించడానికి పూర్తి సహకారం, పోలవరం నియోజకవర్గంలోని విలీన మండలాల్లో అత్యంత అధ్వాన స్థితిలో ఉన్న రహదారి పనులను పూర్తి చేయడం, అనారోగ్యంతో బాధపడుతున్న బాధితులకు సీఎంఆర్ఎఫ్ ద్వారా మూడున్నర కోట్ల రూపాయల చెక్కులు పంపిణీ చేయడం, ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా పదిహేను కోట్ల రూపాయల విలువైన రోడ్లు పనులను చేపట్టడం, ఇలా ఏడాదిలోనే ఏలూరు జిల్లా అభివృద్ధిలో, ప్రజాసేవలో, సమస్యల పరిష్కారంలో తన మార్కును చూపెట్టారు ఎంపీ మహేష్ కుమార్ యాదవ్. రాష్ట్రానికి జీవనాడైన పోలవరం ప్రాజెక్టు నిర్మాణ పనులు వేగవంతమయ్యేలా ఎప్పటికప్పుడు స్వయంగా పర్యవేక్షిస్తున్నారు ఎంపీ పుట్టా మహేష్ యాదవ్. ఇక రెండు దశాబ్దాలకు పైగా ఆందోళనల మధ్య జీవిస్తున్న కొల్లేరు వాసుల సమస్యకు శాశ్వత పరిష్కారం చూపెట్టే దిశగా పార్లమెంటులోనూ న్యాయస్థానాల్లోనూ ఎంపీ చేసిన కృషి, చూపిన చొరవ లంక గ్రామాల్లో ప్రజల మనసులను గెలుచుకుంది. మరోవైపు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూటమి పార్టీల ఎమ్మెల్యేలు, ప్రజా ప్రతినిధులందరితోనూ ఎంపీ ఎంతో సఖ్యతతో ఉంటున్నారట. పార్లమెంటు సమావేశాల కోసం ఢిల్లీలో ఉన్నా సరే ఏలూరు పార్లమెంటు పరిధిలో జరుగుతున్న ప్రతి అంశంపై ఆయన నిఘా, పర్యవేక్షణ ఉంటుందట. ఎంపీ ఢిల్లీలో ఉన్నా, ఏలూరులో ఉన్న సమస్యతో ఎవరైనా ఆయన క్యాంపు కార్యాలయం